నిన్న జరిగిన యువగళం ముగింపు బహిరంగ సభ జనసేన టీడీపీ ఎన్నికల శంకరావాన్ని పూరించడానికి ఉపయోగపడుతుందని, భారీ బహిరంగ సభని 10 లక్షల మంది జనాల్ని తరలిస్తున్నాము అని కీలకమైన ప్రకటనలు ఇరు పార్టీ అధినేతలు చేయబోతున్నారని చెప్పి వాళ్ళ మీడియాలో ఒకటే వచ్చాయి. తీరా సభ జరిగేసరికి సభ ప్రారంభమై ముగిసిపోయిన తర్వాత ఇదేంటి ఇంత దారుణంగా సభ జరిగిందని తెలుగుదేశం పార్టీ కరుడు కట్టిన అభిమానులు కూడా మాట్లాడుకునే పరిస్థితి. ఎందుకు వేదిక మీద చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు బస్సులు ఇవ్వలేదు, ఏం అధికార పార్టీకి బస్సులు ఇస్తారా, మేము డబ్బులు కడతామన్నాం కదా, మాకెందుకు బస్సులు ఇవ్వరు అని చెప్పి అడిగారు. అంటే ఇక్కడ జనం రాకపోవడానికి, ఈ సభ సక్సెస్ కాకపోవడానికి అధికార పార్టీనే కారణం అనే విధంగా ఒక పొలిటికల్ విమర్శ చేయడాన్ని కూడా మనం గమనించవచ్చు. అంటే చంద్రబాబు గారికి కూడా తెలుసు. అండ్ మరీ ముఖ్యంగా ఈ సభ అనేది ఇరు పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని, ఇరు పార్టీ కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపుతుంది. అంటే ఈ వేదిక మీద ఎవరైతే పెద్ద పెద్ద నాయకులుగా కొన్ని రోజుల నుంచి తిరిగి చిత్రీకరింపబడి ఆ వేదిక మీద కూర్చున్నారో, చంద్రబాబు గారైనా, పవన్ కళ్యాణ్ గారు అయినా, నారా లోకేష్ అయినా, వీళ్ళ విజువల్స్ అన్నీ కూడా నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఫుల్ సర్క్యులేట్ అవుతున్నాయి. మీమ్స్ అయితే బ్రహ్మాండమైన పంచులతో పేలుస్తున్నారు. ఎక్కువ పేలుతున్నది జులై సినిమాలో అల్లు అర్జున్ ఒక డైలాగ్ చెప్తారు చూడు, అందరి కళ్ళల్లో భయం, ఒక్కరి ముఖంలో ఆనందం లేదు. ఏదైనా గొప్ప పని చేసేటప్పుడు లేదంటే తప్పుడు పని చేసేటప్పుడు మనిషి అలా ఉంటాడు అని జులై సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. దాన్నే మార్చి అందరి కళ్ళల్లో భయం, ఒక్కరి మొహంలో ఆనందం లేదు, ఓడిపోతామన్నప్పుడు డిపాజిట్లు కూడా రావు అన్నప్పుడే ఇలాంటి భయం రాజకీయ నాయకులలో కనిపిస్తూ ఉంటుందని మీమ్స్ అయితే ఓ బ్రహ్మాండంగా మీమర్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళ అసలు ఆశ్చర్యంగా నిజంగానే చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ కానీ ఆ వేదిక మీద ఉన్న ఎవరి మొహంలోనూ కళ లేదు, ఎవరి మొహంలోనూ ఆనందం లేదు. అదేంటో అందరి మొహాలు పేలిపోయాయి. ఒక్కరి ప్రసంగంలో ఉత్సాహం లేదు, యాక్టివ్నెస్ లేదు, కార్యకర్తల్లో మంచి జోష్ తెచ్చే ప్రసంగం లేదు. చివరికి బాలకృష్ణ గారు మాట్లాడుతుంటే ఆపే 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 అని చెప్పి అరుస్తూ ఉన్నారు గ్రౌండ్లో నుంచి, ఆపే ఆపే అని. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా బాలకృష్ణ వైపు చూస్తున్నారు, ఆపేస్తాడా ఇంకైనా ఆపేస్తే ఇంక వాళ్ళు ఆపేయకుండా వెళ్ళిపోయేటట్లున్నారు అని. మరి ఇంత దారుణంగా సభ ఎందుకు జరిగిందో, ఈ స్థాయిలో జరపాలని చెప్పి వాళ్ళు ఇంత అటర్ ఫెయిల్యూర్ అవ్వడానికి కారణం ఏంటో, అసలు వాళ్ళ హావభావాలు ఏంటో, అంత నీరసంగా అంత దారుణంగా ఎందుకున్నారు?
అసలు అంత బాధతో ఎందుకున్నారో వాళ్ళు, అంత ఆందోళనతో ఎందుకున్నారో ఎవరికి అర్థం కాని విషయం. కానీ నెటిజన్స్కి మాత్రం బ్రహ్మాండంగా మీమ్స్, పిక్కులు క్రియేట్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడింది. మరి నెక్స్ట్ అమరావతిలోను తిరుపతిలో కూడా బహిరంగ సభలు పెడతామన్నారు. మరి వాటినన్నింటినీ అయినా ఆ రెండు సభలనైనా విజయవంతం చేసుకోగలుగుతారో లేదో మరి తెలియదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా అంతా సచ్చుపడిపోయిన స్పీచ్, ఆయన ఉత్సాహమే లేదు. దానికి ఆయన ఏదో ఒక కారణం చెప్పుకున్నారు, లోకేష్ సభ కాబట్టి నేను కొంచెం తక్కువగా మాట్లాడదాం అనుకుంటున్నా అని. ఇక్కడ జనము పెద్దలేరు, ఎవరిలోనూ ఉత్సాహం లేదు, అంతా నీరసపడిపోయారు, ఆ మాట్లాడే జోషు లేదు. మొత్తానికైతే ఒక రేంజ్లో ఊహించుకున్న సభ చాలా దారుణమైన ఫెయిల్యూర్ అబ్బా.